హలో హాయ్ అండి, బాగున్నారండి? మీకు ఇప్పుడు నేను మా సపోటా చెట్లను చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో అయితే మీకు థర్డ్ ఫ్లోర్ నుంచి తీస్తున్నాను. రెండు చెట్లు ఉంటాయి, అటు ఒకటి ఇటు ఒకటి రెండు చెట్లు వేసాను నేను. అయితే ప్రతి ఇంట్లోనూ కూడా వేప చెట్టు గాను చెట్టు ఉండేది పూర్వం. అయితే నాకైతే ఐడియా వచ్చింది, గాను చెట్టు వేప చెట్లు కాదు, అసలు ఏదైనా పళ్ళ చెట్లు వేస్తే కనుక బాగుంటుంది, మన పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పి ఆలోచన వచ్చి నాకు సపోటా చెట్లు వేసానండి. చిన్న చెట్లు ఒకటైతే పిక్క తినేసిన పండు తినేసిన పిక్క వేసాను. ఒకటైతే నర్సరీ నుంచి చిన్ని మొక్క తెప్పించాను, చాలా చిన్నది. అయితే ఇప్పుడు ఇంత పెద్ద చెట్లు అయినాయి. మా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు వేసాను నేను. మా పిల్లలకి 3వ సంవత్సరం 5వ సంవత్సరం అప్పుడు వేసాను. ఇప్పుడు మా పిల్లలకి 25 ఇయర్స్. ఇప్పటికి ఈ చెట్లు ఇంత పెద్ద అయినాయి. చాలా అయితే చాలా కాయలు కాస్తాయి. కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో సెకండ్ ఫ్లోర్ నుంచి వస్తున్నాను నేను. ఇందాక థర్డ్ ఫ్లోర్ నుంచి తీసాను పైనుంచి. అయితే కాయలు అయితే కనుక చాలా చాలా కాస్త తియ్యగా అయితే ఉంటాయి, చాలా మధురంగా ఉంటాయి. నేనైతే కాయలు కొయ్యను, అందుబాటులో ఉన్నాయే కోస్తాను, మిగిలినవి అయితే పక్షులకు వదిలేస్తాను. ప్రకృతిని మనం పోషించాలి కదండి, వాటికి ఎవరు పెడతారు మనకి ఆహారం వాటికి. అందుకు ఉడతలు చిలకలు వచ్చి చాలా ఎక్కువగా తింటుంటాయి. చాలా పళ్ళు అయితే అలాగే వదిలేస్తుంటాను. అందుబాటులో ఉన్నాయి మాత్రమే నేను కోస్తాను. కోసి కాసిన బంధువులకి వాళ్ళకి ఇస్తాను. ఎక్కువైతే కొయ్యనండి, చాలా తక్కువ కోస్తాను. మనం చెట్లు వేయగానే సరికాదు, కోసే విధానం కూడా మనకు తెలియాలి, మనం కొయ్యలేము. పంట పండించేవాళ్ళు అయితే, మామిడికాయ తోట పండించేవాళ్ళు అయితే కొయ్యగలుగుతారు. మనకంత ఆలోచన లేదు కాబట్టి, రాదు కాబట్టి ఏదో అందుబాటులో ఉన్నాయే నేను కోస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నది చూడండి. నేనైతే చాలా చాలా పళ్ళన్నీ కూడా పక్షులకే వదిలేస్తుంటానండి. కోసే విధానం మా ఇంట్లో ఎవరు కొయ్యరు, నేనే కొయ్యాలి కోస్తేని. అందుకు కొయ్యలేక చాలా మటుకు వాటికే వదిలేస్తాను. ఉడతలు అయితే చాలా ఎక్కువ వచ్చి తింటుంటాయండి, ఎక్కువ ఉడతలే వచ్చి తింటుంటాయి, పక్షులు కూడా వచ్చి తింటుంటాయి. చూడండి మా చెట్లని. ఈ వీడియో బాగుంటే కనుక లైక్ చేయండి కంపల్సరీ, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నదండి. అయితే మీరు ఎప్పుడైనా సరే పళ్ళ చెట్లే వేసుకోండి, కొంతవరకు మీరు తింటారు, కొంతవరకు పక్షులకి కూడా ఉంచడానికి బాగుంటుంది. మనం ప్రకృతిని పోషించాలి కదండి. ప్రకృతి ఉంటేనే కదా మనము ఉన్నట్టు, ప్రకృతి లేకపోతే మనం లేము. వాటికి ఎవరు పెడతారు చెప్పండి. చూడండి కాయలు ఇవి కోసాను నేను, కోసినవి చూపిస్తున్నాను. ఇంకో వీడియో కూడా మీకు చేసి చూపిస్తాను నేను. ఇంకో టైంలో కూడా మళ్ళీ కోస్తాను నేను. ఈ వేసవికాలం అయితే చాలా బాగా కాస్తుంటాయి, చాలా చాలా ఎక్కువ కాస్తాయి. చాలా మటుకు కింద కూడా పడిపోతుంటాయి కాయలు. అయితే కొయ్యలేక అలా వదిలేస్తుంటానండి. చూడండి, మనం తినకపోయినా మన పిల్లలు మనవలు తింటారు కదండి. అదే.